மட்டகு அரவி ரவி அரவி இங்க வந்துருயா ஐபே செப்பினா இல்ல வெட்காரு ரெண்டு பேரும் வாட்ஸ்அப் வாட்ஸ்அப் மெசேஜ்லாம் கரெக்ட் அதுக்கு அப்புறம் பாடினது శ్రీరామ్ గత నాలుగు రోజుల నుండి జగి జగిత్యాలలో ఉన్నటువంటి ప్రధాన జనరల్ హాస్పిటల్లో క్రిస్మస్ పంద సందర్భంగా కొంతమంది నర్సులు హెడ్ నర్సు గ్రేట్ టూ సూపరింటెండెంట్ చేసినటువంటి హేమలత మేడం గారు వారు అందరు కలిసి క్రిస్మస్ వేడుకలను సందర్భంగా వారు వ్రత ప్రచారం చేసుకుంటూ కేకులు కట్ చేసుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ వారు రోగులకు ఇబ్బంది కలిగించే విధంగా సౌండ్ పెట్టుకుంటూ పాటలకు డాన్సులు చేశారు ఆ విషయంగా మొన్న డిఎంహెచ్ఓ గారికి మరియు డిహెచ్ఈ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మన అదనపు కలెక్టర్ గారు వారు యాక్షన్ తీసుకొని దాదాపు నర్సుల పైన పన్నెండు మందికి వారికి జీవో ఇచ్చేసి వారికి సస్పెండ్ చేయాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది అదేవిధంగా హెడ్ నర్స్ అయినటువంటి హేమలత మేడం గారు వారికి కూడా తగిన దానిపైనటువంటి ఎంక్వైరీ చేసి దాన్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము విశ్వ హిందూ పరిషత్ ద్వారా మేము ఈరోజు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ మత ప్రచారాన్ని ప్రోత్సహిస్తూ ఆమె విధి నిర్వహణలో ఉండుకుంటూ కూడా మత ప్రచారాన్ని ఎట్లా ప్ర ప్రచారం చేస్తుందని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా మేము విశ్వహిందూ పరిషత్ నుండి అడుగుతున్నాము కాబట్టి ఇమ్మీడియట్లీ వారిపైన యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా వారిని ఎంక్వైరీ చేసి వారికి శిక్ష పడేలా చేయాలి ఏ విధంగా అయితే నర్సులకు మెమో జారీ చేసిర్రో ఈమె కూడా ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి కోరుకుంటూ విషయ హిందూ పరిషత్ ద్వారా ఇవాళ జగిత్యాల ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది జై శ్రీరామ్ మన దైత్యలో ఉన్న జిల్లా ప్రధాన జనరల్ ఆసుపత్రిలో నిన్న మన అందరం చూడడం జరిగింది సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు క్రిస్మస్ సందర్భంగా కొంతమంది మహిళలు నర్సులు స్థానిక స్థానిక ఆసుపత్రిలో పనిచేసే నర్సులు వివిధ పాటలు పెట్టుకుని ఏసీ ఒక పాట పాటలు పెట్టుకొని వాళ్ళు మెట్టిషన్ చేయడము ఇష్టానుసారంగా డాన్స్ చేయడము స్థానిక పక్కకుండా రోగులకు కూడా ఇబ్బందులు కలుగుతుందనే విషయం కూడా గమనించకుండా వారి విధి నిర్వహణ మర్చిపోయి ఒక మతానికి సంబంధించి పాటలని పెట్టుకొని వారు డాన్సులు చేయడం అది మా దృష్టికి రావడంతో మేము స్థానిక డిఎంహెచ్ఓ వారికి హెంహెచ్ఓ వారికి ఇవ్వడం జరిగింది వారు దాని మీద స్పందించి నేను పదిహేను మంది నర్సింగ్ స్టాఫ్కి మెమోరీలు జారీ చేయడం జరిగింది అయితే దీని వెనుక అసలైన కార్యకురాలు హిమలత గారిపై ఈరోజు స్థానిక జైత్యాల పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ వారికి హేమలత గారిపైన కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది హిమలత గారు క్రిస్ క్రిస్మస్ వస్తున్న సందర్భంగా అక్కడ కింద ఉన్న క్రింది స్థాయి ఉద్యోగులతోటి వేసు యొక్క పాటలు పాటించడం వారి సంకీర్తనలను బద్ధమ రూపంలో ఆడిపించడము వారికి చిట్లు అందజేయడము వారిని మద్ద మార్పిడి వైపు ప్రోత్సహించే విధంగా ఆమె పనులు ఉన్నాయి అదేవిధంగా కింది అక్కడ వచ్చిన రోజు దాదాపు రెండు వందల మంది రోగ రోగులు పేషెంట్స్ స్థానిక ఆసుపత్రికి రావడం జరుగుతుంది వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను పట్టించుకోకుండా వారి వారికి పేషెంట్లకు అందుబాటులో లేకుండా హేమలత మేడం మరియు నర్సులు ఒక రెండు రూమ్లలో చేరి ఏసీ యొక్క పాటలు సౌండ్ సౌండ్ సిస్టంలో పెట్టుకొని వారు డ్యాన్సులు చేయడము హేమలత గారు క్రిస్మస్కు సంబంధించి ఫండింగ్ కూడా కింది స్థాయి ఉద్యోగుల నుంచి బలవంత వసూలు చేపట్టారని మా దృష్టికి రావడం జరిగింది కావున విధి నిర్వహణలో ఉండి ఒక గ్రేట్ టూ ప్రభుత్వ ఉద్యోగి నర్సింగ్ సూపరింటెండెంట్ హేమలత గారు ఈ విధమైన మత ప్రచారం చేయడం సరైన పద్ధతి కాదు మీకు మీ మతం మీద గౌరవం ఉండి మీకు మీ మతం మీద ప్రేమ ఉంటే మీ ఇంట్లో ఫంక్షన్లు చేసుకొని సె సెలబ్రేషన్ చేసుకొని దానికి మీ స్టాఫ్ని పిలుచుకోండి కానీ ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి చేష్టలు చేయడం ద్వారా ఇతర మతస్సులో మనోభావాలు దెబ్బతినే కాకుండా మీరు ఇతర మతస్థులని మీ మతం వైపుకు మళ్ళీ విధంగా ప్రేరేపించడం చట్టరీత్య నేరం కావున దానిపైన ఈరోజు హేమల హేమల తయారు పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని స్థానిక ఎస్హెచ్ఓ సిఏ గారికి మేము విశ్వ హిందూ పరిషత్ జైత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో కరపత్రమే ఇవ్వడం జరిగింది దీనిపైన సీఎగారు సమగ్ర విచారణ చేపట్టి వారిపై చర్యలు తీసుకుంటా అని చెప్పడం జరిగింది ప్రభుత్వ సంస్థలలో అన్యమత ప్రచారం జరుగుతుంది ఇందులో భాగంగా మొన్నటికి మొన్న రెండు రోజుల క్రితం చిల్డ్ హాస్పిటల్లో నర్సులు హెడ్ నర్సు వాళ్ళ స్టాఫ్ అందరూ క్రిస్మస్ సందర్భంగా ఎగురుతూ డ్యాన్సులు చేస్తూ పాటలు పాడుతూ అలాగే మత ప్రచారాన్ని కూడా వారు చేస్తున్నట్టుగా మాకు తెలిసింది కాబట్టి ఇట్టి విషయంలో ప్రభుత్వ అధికారులు కానీయండి ఎవరైనా కానీ ఏంటి విశ్వ హిందూ పరిషత్ తరఫున నేను డిమాండ్ చేసేది ఏంటంటే అన్య మత ప్రచారం అనేది ఎవరికీ తగదు మేము కూడా వేరే మతం గురించి ఎక్కడన్నాం ప్రచారం చేయము మా మతం గురించి వేరే సంవత్సరాల్లో కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ కాబట్టి ఏ మతం వారు మా జోలికి వచ్చిన మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ஷன் கூட இவ்வளோ திருப்பி